Telangana మద్యం అమ్మకాల్లో దేశంలోనే అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రంగా అందరికీ తెలుసు. ప్రత్యేక రాష్ట్ర అవతరణ తర్వాత అమ్మకాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇక దీనికోసం గత ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేసింది. పండగల వేళల్లో మద్యం అమ్మకాలు పెరిగేలాగా ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలంటూ పిలుపునివ్వడంతో అమ్మకాలు సమయం పొడిగించేది. దీంతో చిన్న పిల్లాడి నుంచి పండు ముసలి వరకు మద్యానికి అలవాటు పడిపోయారు. శుభకార్యమైన, బాధాకరమైన, ఫ్రెండ్స్ కలిసినా, బంధువులు వచ్చినా, సెలవులు వచ్చినా మందు తాగాలి అనే భావన అందరిలోనూ పెరిగిపోయింది. ఇక ఈ క్రమంలో ప్రభుత్వాలు మారడంతో ఇప్పుడు మందుబాబులకు చెక్ పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే మద్యం ధరలు పెరిగాయి. తాజాగా పగలు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించాలంటూ నిర్ణయించింది. ఈ మేరకు Hyderabad traffic joint C P Joel Davis ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. మింట్ కాంపౌండ్లో జరిగిన స్పెషల్ డ్రైవ్లో ఈ విషయం వెల్లడించారు. ఈ మధ్య కొందరు స్కూల్ బస్సు డ్రైవర్లు పగటిపూటే మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నట్టు గుర్తించారు. పగటిపూట drunk అండ్ drive ద్వారా ఈ తనిఖీల ద్వారా రెండు ప్రయోజనాలు సాధ్యమవుతాయని పోలీసులు భావిస్తున్నారు. మొదటిది, మద్యం సేవించి వాహనాలు నడిపే వారి సంఖ్య తగ్గడంతో రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయి. ముఖ్యంగా స్కూల్ పిల్లల భద్రత పెరుగుతుంది. రెండవది, ఈ తనిఖీల్లో దొరికిన వారిపై విధించే జరిమానాల ద్వారా రాష్ట్ర ఖజానాకు గణనీయమైన ఆదాయం లభిస్తుంది. జూలై నాలుగు, ఐదు తేదీల్లో హైదరాబాద్లో నూట ఐదు మంది మందుబాబులపై రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షలు జరిమానా విధించగా పదిహేడు మంది జైలు శిక్ష కూడా పడింది. ఇక సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వారాంతంలో నిర్వహించిన తనిఖీల్లో ఐదు వందల ఇరవై ఎనిమిది మందిని మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుకున్నారు. ఇక ప్రమాదాలకు కారణమైన వారిపైన భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ జీరో ఫైవ్ కింద కఠిన చర్యలు తీసుకుంటామంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇందులో పదేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా ఉండబోతున్నాయి. కాబట్టి ఇక నుంచి మందుబాబులకు రాత్రిలే కాదు, పగలు కూడా చుక్కలు కనబడబోతున్నాయి.